Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, వర్మకు సంబంధించి, పిఠాపురం వ‌ర్మ‌కు సంబంధించి Pawan Kalyan రూట్ క్లియర్ చేశారా అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. గత కొన్ని రోజులుగా, ఎస్పెషల్లీ ఒక 10 డేస్గా వర్మకు సంబంధించి అనేక రకాల వార్తలు వైరల్ అవుతూ ఉన్నాయి, అనేక రకాల ఊహాగానాలు తెర మీదకి వస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఆ ఊహాగానాలను ఎండార్స్ చేసేలాగా ప్రభుత్వం కూడా ఆయన విషయంలో వ్యవహరిస్తూ ఉంది. ఆయనకి ప్రత్యేకంగా ఒక భద్రతను కల్పించడం. సో అందుకనే ఈ భద్రతను ఎప్పుడైతే ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఆయన కేటాయించిందో అప్పటి నుంచి కూడా వర్మకి ఏదో ఒక కీలక పదవి రాబోతోంది అనేది ఈ ప్రచారం ఆటోమేటిక్గా ఆ భద్రత తర్వాత తెర మీదకి వచ్చిన అంశం. దాన్ని ఎండార్స్ చేసే విధంగా ఈరోజు వర్మ అభిమానులు కూడా పిఠాపురంలో హడావుడి చేస్తూ ఉన్నారు, సంబరాల్లో మునిగి తేలుతూ ఉన్నారు. అయితే దీనికి సంబంధించి వర్మ కూడా లేటెస్ట్గా మనం చూస్తే ఎరువుల కొరతకు సంబంధించి వైసీపీ చేస్తున్న ప్రచారాన్ని అది ఫేక్ ప్రచారం అంటూ కూడా వర్మ ప్రాక్టికల్గా దాన్ని రైతులతో కలిసి కూడా ఖండించే ప్రయత్నం చేస్తూ వస్తూ ఉన్నారు. సో ఇదంతా ఒక ఎత్తు అయితే, ఈరోజు వర్మకు సంబంధించి ఆయనకి ఏ పదవి ఇస్తారు అనే అంశం మీద చాలా కాలంగా ఒక నెగోషియేషన్ నడుస్తూ ఉంది. దానికి ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే అటు కూటమి వైపు నుంచి జరుగుతూ ఉందనేది ఒక చర్చ. ఇక్కడ చాలామందికి అనుమానం రావచ్చు, ఆయన యాక్చువల్గా టీడీపీ నేత, అలాంటి వ్యక్తికి టీడీపీ నుంచి ఎండార్స్ ఉండాలి కానీ పదవి విషయంలో మధ్యలో బీజేపీకి జనసేనకి ఏం సంబంధం అనేది అనుమానం రావచ్చు పదవి విషయంలో. కానీ ఇక్కడ అటు జనసేన వైపు నుంచి, బీజేపీ వైపు నుంచి పూర్తి క్లారిటీ, ఈవెన్ బీజేపీ వైపు నుంచి లేకపోయినా Pawan kalyan వైపు నుంచి క్లారిటీ వచ్చినట్లయితే పూర్తిగా వర్మకు పదవి కేటాయించేందుకు అటు చంద్రబాబు నాయుడు కూడా సిద్ధంగా ఉన్నారనేది వాస్తవం. అయితే ఎట్టకేలకు ఈ విషయంలో అటు Pawan kalyan వైపు నుంచి కూడా వర్మ విషయంలో మాత్రం పూర్తి స్థాయిలో ఆయన కూడా ఫోకస్ పెట్టారనే చర్చ నడుస్తోంది. అందుకు కారణాలు కూడా ఉన్నాయి, వాటి గురించి కూడా మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ముందుగా మనకు తెలుసు, మనం చూసినట్లయితే పిఠాపురం నుంచి వర్మ టీడీపీలోంచి అది సామాన్య కార్యకర్తగా ఎంట్రీ ఇచ్చినప్పటికీ కూడా 2009లో ఫస్ట్ టైం ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేసే ప్రయత్నం చేశారు పిఠాపురం నుంచి టీడీపీ తరపున. ఆ రోజు పెండెం దొరబాబు చేతిలోని వర్మ ఓడిపోవడం కూడా జరిగింది. వేరాజ్ 2014లో కూడా టీడీపీ నుంచి ఆయన టికెట్ ఎక్స్పెక్ట్ చేశారు. కానీ 14 ఎన్నికల్లో ఆ రోజున్న పరిస్థితుల్లో టీడీపీ ఆయనకి టికెట్ ఇవ్వలేకపోయింది. ఈ క్రమంలోనే ఆ రోజు ఆయన ఇండిపెండెంట్గా పోటీకి దిగారు. అయితే ఇండిపెండెంట్గా పోటీ చేసిన ఆ రోజు ఎమ్మెల్యేగా ఆయన గెలవడం జరిగింది. గెలిచిన తర్వాత ఇక్కడ చూస్తే టీడీపీ అధికారంలోకి వచ్చింది. ఇండిపెండెంట్గా గెలిచినప్పటికీ ఆ టీడీపీతోనే, అధికార పార్టీతోనే ఆయన, ఎందుకంటే ఆల్రెడీ ఆయన బ్యాక్గ్రౌండ్ కూడా టీడీపీనే కాబట్టి అధికార పార్టీ నుంచి ఎమ్మెల్యేగా అనుబంధ సభ్యుడిగా కొనసాగుతూ వచ్చారు ఆయన. ఇక అక్కడి నుంచి 2019 ఎన్నికలు వచ్చాయి. 2019 ఎన్నికల్లో వర్మకి టికెట్ వస్తుందా రాదా అనుకున్న సిచ్యువేషన్ నుంచి వర్మ వైపే చంద్రబాబు నాయుడు ఆ రోజు మొగ్గు చూపడం జరిగింది. 2019 ఎన్నికల్లో వర్మ ఆ రోజు టీడీపీ నుంచి టీడీపీ టికెట్ మీద పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేశారు. అయితే ఆ రోజు మళ్ళీ అగైన్ చంద్రబాబు నాయుడు టికెట్ ఇచ్చినప్పటికీ జగన్మోహన్ రెడ్డి వైపు నుంచి పెండెం దొరబాబుకి ఆ టికెట్ కేటాయించడం జరిగింది. మరోసారి దొరబాబు చేతిలోని వర్మ ఆ ఎన్నికల్లో ఓడిపోయారు కూడా 2019 ఎన్నికల్లో. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి వేవు అటు పిఠాపురంలో కూడా కనిపించింది. సో వర్మ ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత ఇక అనేక అంశాల్లో వర్మ పార్టీ కోసం సాలిడ్గా నిలబడ్డ సందర్భం ఉంది. అయితే కొన్ని విమర్శలు వచ్చాయి, వర్మ అవకాశం ఇచ్చినా నిలబెట్టుకోలేకపోయారు, ఆయన ఓడిపోయారన్న విమర్శలు వచ్చినప్పటికీ వాటన్నిటికీ చెక్ పెడుతూ తన పనితీరు మీదే తన పార్టీ కోసం ఎంత లాయల్గా ఉన్నానో, ఎలా పనిచేస్తాను అనేది ఆయన చూపించగలిగారు. అనేక రకాలుగా అధికార పార్టీ వైపు నుంచి కేసులు పెట్టో మరొక రకంగానో ఆయన ఇబ్బంది పెట్టే ప్రయత్నం జరిగినా బట్ వర్మ మాత్రం చాలా సాలిడ్గా టీడీపీ కోసం నిలబడ్డారు పిఠాపురంలో. పూర్తి స్థాయిలో పిఠాపురంలో అటు పెండెం దొరబాబుని పక్కన పెట్టి సో వర్మనే మా ఎమ్మెల్యే అనుకునేందుకు అక్కడ ప్రజలను దగ్గర చేసుకునే ప్రయత్నం చేశారు. ఆయన ఇంటింటికి చేరువయ్యారు. తనకంటూ ఒక సాలిడ్ బేస్ని, సాలిడ్ ఓట్ బ్యాంక్ని నిలుపుకున్నాడు వర్మ. అట్లాంటి సిచ్యువేషన్లో అంటే ఆయనకంటూ కూడా ఒక ఇండివిజువల్ ఇమేజ్. ఉభయ గోదావరి జిల్లాలో సీనియర్స్ చాలామంది ఉన్నారు, జూనియర్స్లో కూడా చాలామంది మంచి వాగ్దాటి ఉన్న వాళ్ళు ఉన్నారు, మంచి వాయిస్ ఉన్న వాళ్ళు ఉన్నారు. సంథింగ్ డిఫరెంట్గా వర్మ ఫోకస్ అవుతూ వచ్చారు. ఏ సమస్య ఉన్నా ఆయన పరిగెత్తుకు వెళ్తాడనేది ఆయనకంటూ కూడా ఒక సొంత ఇమేజ్ని క్రియేట్ చేసింది. తన కార్యకర్త కోసం ఎంత దూరమైనా వెళ్తారు అనేది ఆయనకంటూ ఒక ఇండివిజువల్ బేస్ తయారు చేసింది పిఠాపురంలో. సో ఒక సాలిడ్ పర్సనాలిటీగా చాలా తక్కువ సమయంలోనే ఆయన ఫోకస్ అవుతూ వచ్చారు. అలాంటి సందర్భం నుంచి 2024 ఎన్నికల సందర్భం వచ్చింది. అలాంటి సిచ్యువేషన్లో పవన్ కళ్యాణ్ టీడీపీతో పొత్తులు కుదుర్చుకున్నారు. చంద్రబాబు నాయుడిని ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి స్కిల్ డెవలప్మెంట్ కేసులో జైలుకు పంపించడం జరిగింది, అప్పుడే చంద్రబాబు నాయుడుతో అఫీషియల్గా పొత్తులు ప్రకటించారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్. ఈ క్రమంలోనే ఆయన అనేక రకాల ప్రచారం, ఆయన పోటీకి సంబంధించి మిగతా సీట్లు ఎలా ఉన్నా ఒక దశలో ఆయన భీమవరం నుంచి అనే ప్రచారం జరిగింది, ఇంకొకసారి తిరుపతి నుంచి అనే ప్రచారం జరిగింది, ఇంకోసారి ఉత్తరాంధ్ర అనే ప్రచారం జరిగింది. అలా ప్రచారం జరుగుతూ జరుగుతూ ఉండగా ఆయన వారాహి యాత్రలో ఎక్కువగా పిఠాపురం మీదే ఫోకస్ పెట్టారు. ఈ క్రమంలోనే ఆయన చేయించుకున్న సర్వేలు కానీ అంచనాలు కానీ ఇవన్నీ కూడా ఒక క్రోడీకరించుకున్న తర్వాత పవన్ కళ్యాణ్ ఆ రోజు పిఠాపురం వైపే మొగ్గు చూపారు. సో అయితే పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్కి టికెట్ కేటాయించాలి అంటే వర్మను తీసి పక్కన పెట్టాల్సిందే. సో పవన్ కళ్యాణే స్వయంగా కోరిన తర్వాత ఆ సీట్ ఆయన కోసం సాక్రిఫైస్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది చంద్రబాబు నాయుడికి. వర్మను పిలిపించుకొని ఆయన కన్విన్స్ చేశారు. పవన్ కళ్యాణ్ కూడా కూర్చోబెట్టుకుని అందరినీ కన్విన్స్ చేసి పవన్ కళ్యాణ్కి ఆ టికెట్ అనౌన్స్ చేశారు చంద్రబాబు నాయుడు. సో వర్మకి పదవుల మీద హామీ ఇచ్చారు. నెక్స్ట్ అధికారంలోకి వస్తే నామినేటెడ్ పోస్ట్ మీద ఆయనకు హామీ కూడా ఆ రోజు ఇవ్వడం జరిగింది. ఈ ఇష్యూ జరిగిన తర్వాత పవన్ కళ్యాణ్ సెల్ఫ్గా పిఠాపురంలో సర్వే చేయించుకున్నారు. అప్పుడు కానీ ఆయనకు అర్థం కాలేదు వర్మకున్న ఓట్ బ్యాంక్ ఏంటి, వర్మకున్న కెపాసిటీ ఏంటి పిఠాపురంలో అనేది. అందుకనే పవన్ కళ్యాణ్ స్వయంగా తానే పిఠాపురంలో ఆయన ఇంటికి వెళ్ళారు. వర్మ ఇంటికి వెళ్ళి తన గెలుపు కోసం పనిచేయాలి, తన గెలుపు కోసం కృషి చేయాలి అని చెప్పి వర్మను రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో వర్మ కూడా సాక్షాత్తు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తన ఇంటికి వచ్చి తలుపు తట్టారు కాబట్టి ఆయన కూడా మిగతా ఇన్హిబిషన్స్ కానీ మొహమాటాలు కానీ అన్నీ పక్కన పెట్టేసి సాలిడ్గా ఆయన కోసం పనిచేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ మిగతా కాన్స్టిట్యున్సీల్లో ప్రచారమనో కూటమి తరపున ప్రచారమనో ఇలాంటి వాటిలో హడావిడిగా ఉంటే ఆ ప్రచార బాధ్యతలతో సహా పవన్ కళ్యాణ్ గెలిపించే బాధ్యత మొత్తాన్ని వర్మ తన భుజాల మీద వేసుకున్నారు. సో ఆ స్థాయిలో ఒక థమ్మింగ్ మెజారిటీతో పవన్ కళ్యాణ్ మొన్నటి ఎన్నికల్లో గెలవడం జరిగింది. ఈవెన్ గెలిచిన తర్వాత కూడా పవన్ కళ్యాణ్ వర్మ ఇంటికి వెళ్ళారు. తన గెలుపులో కీలక బాధ్యత వర్మదే అంటూ కూడా ఆయన ఆకాశానికి ఎత్తేశారు. తను పార్టీ తరపున ఏ సబ్ పెట్టినా, ఏ సమావేశాలు పెట్టినా, ఎక్కడికి వెళ్ళినా వర్మ కనిపిస్తే చాలు అదే స్థాయిలో పవన్ కళ్యాణ్ ఆయన హక్కును చేర్చుకునేవాళ్ళు. సో వాళ్ళిద్దరి మధ్య బాండింగ్ బాగానే ఉంది, వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి క్లాషెస్ కూడా లేవు. అయితే రోజులు గడుస్తున్న కొద్దీ వర్మ లాంటి వాడి పదవి మీద ఒక ప్రచారం జరుగుతూ వచ్చింది. ఆయన ఎమ్మెల్సీ నుంచి మంత్రిని చేస్తారన్నారు, ఎమ్మెల్సీ ఇస్తారన్నారు, లేకుంటే ఏదో ఒక సీరియస్గా ఉన్న ఒక నామినేటెడ్ పోస్ట్ ఇస్తారనే ప్రచారం జరుగుతూ వచ్చింది. సో వర్మకు అన్యాయం చేయొద్దు అనే ప్రచారం జరిగింది ఆయన క్యాడర్ వైపు నుంచి. ఇదే సమయంలో వర్మ లాంటి వాడికి ఒక పదవి ఇచ్చినట్లయితే ఆయనకి ఎక్కడికో వెళ్ళిపోతారు, ఆయన ఎక్స్పోజర్. ఆల్రెడీ పవన్ కళ్యాణ్కి ఆయన మీద మంచి సాఫ్ట్ కార్నర్ ఉంది. అందుకే స్థానికంగా ఉన్న జనసేన నేతలు ఆ పదవికి అడ్డుపడ్డారనేది ఒక ప్రచారం. కాకినాడ ఏదైతే ఎంపీగా ఉన్న ఉదయ్ శ్రీనివాస్ లాంటి వాళ్ళతో వర్మకి అనేక రకాల డిస్ప్యూట్స్ వచ్చాయి. ఒక ఆధిపత్య పోరే, పెద్ద రీజన్స్ ఏమి ఉండవు ఇలాంటి డిస్ప్యూట్స్కి పొలిటికల్గా. సో వర్మ అనుచరులు వర్సెస్ ఉదయ్ శ్రీనివాస్ అనుచరులు అన్నట్టుగా కొంత నెగోషియేషన్ నడిచినా చాలా సహనంతో వర్మ ఉంటూ వచ్చారు. మరీ తనను ఇబ్బంది పెట్టినప్పుడు, తన అనుచరుల మీదకో తన మీదకు దాడికి వచ్చినప్పుడు ఒకటి రెండు సందర్భాల్లో ఖండించడం తప్ప ఆ టెంపోనైతే అలాగే మెయింటైన్ చేస్తూ వచ్చారు. కానీ ఇన్నిసార్లు పదవులు ఎంతోమందికి తన కళ్ళ ముందు వెళ్ళినా ఎక్కడ ఆయన టెంప్ట్ కాలేదు, ఎక్కడా కూడా పార్టీ అధిష్టానాన్ని నిందించే ప్రయత్నం చేయాల. అలాగని పవన్ కళ్యాణ్ తనకు అడ్డుపడుతున్నాడని ప్రచారం జరిగినా ఆయన్ని కూడా ఒక మాట అనే ప్రయత్నం అయితే చేయాల. ఇక నాగబాబు లాంటి వాళ్ళు బహిరంగ వేదికల మీద అనే వర్మను టార్గెట్ చేసే విధంగా ఓపెన్గా మాట్లాడారు. పవన్ కళ్యాణ్ గెలిపించిన క్రెడిట్ వర్మకు ఎలా దక్కుతుందన్న విధంగా డైరెక్ట్ మాట్లాడిన వర్మ ఎక్కడా కూడా దాని గురించి ఇది తప్పు అని కూడా అనుకుంటా ఆ సంయమనాన్ని, ఆ టెంపోని అయితే మెయింటైన్ చేస్తూ రావడం జరిగింది. బట్ టీడీపీకి మాత్రం లాయల్గానే ఉంటూ వచ్చారు. సో ఈ పరిణామాలన్నీ కూడా స్థానికంగా పవన్ కళ్యాణ్కి నెగిటివ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో వర్మని కావాలనే లోకల్గా ఉన్న నేతలు తొక్కేసే ప్రయత్నం జరుగుతుందనేది పవన్ కళ్యాణ్ చాలా లేటుగా గ్రహించారు. అందుకే ఈ రోజున ఈ విషయంలో పవన్ కళ్యాణ్ స్వయంగా లీడ్ తీసుకున్నారని కూడా చెప్తున్నారు. అందుకే వర్మకి త్వరలోనే ఒక కీలక పదవి రాబోతుందని చెప్తున్నారు. ఆల్మోస్ట్ ఒక 3 or 4 ఫేజెస్లో ఇప్పటికే నామినేటెడ్ పోస్టులు అన్నీ కూడా కేటాయించడం జరిగింది. ఇక్కడ ఉన్న పరిస్థితుల్లో ఇక త్వరలోనే అని చెప్పలేము, ఒక 2-3 నెలల్లో పార్టీ ఖాతాలోకి ఎమ్మెల్సీలు రాజ్యసభలో వచ్చే అవకాశం ఉంది. వాటి సంగతి పక్కన పెడితే ఇంకా కీలకమైన పదవి వర్మకి రాబోతుందని చెప్తున్నారు అటు ప్రభుత్వంలో. మరి ఆ పదవి ఏంటి అనేది ఇంకొద్ది రోజుల్లోనే మనకైతే క్లారిటీ రాబోతుంది. మొత్తానికైతే మాత్రం పవన్ కళ్యాణ్ వైపు ఇన్ని రోజులు వర్మ పదవి ఆగడానికి పవన్ కళ్యాణ్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వకపోవడమే అనేది టీడీపీ నుంచి జరిగిన ప్రచారం. వర్మ వ్యతిరేకుల్లో అంతే జరిగింది, వర్మ సానుకూలుల్లో అంతే ప్రచారం జరుగుతూ వచ్చింది. వీటన్నిటికీ చెక్ పెట్టే విధంగా ఈరోజు పవన్ కళ్యాణ్ వర్మ పోస్ట్ విషయంలో ఆయన క్లియరెన్స్ ఇచ్చేశారు, ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. వర్మతో అదే సన్నిహిత సంబంధాలు, సత్సంబంధాలు కొనసాగించేందుకు కూడా ఆయన సిద్ధంగా ఉన్నారు అనే చర్చ జరుగుతూ ఉంది. ఇటీవల కూడా వర్మ గురించి చాలా సాఫ్ట్ కార్నర్తో ఆయన మాట్లాడారు కూడా పవన్ కళ్యాణ్. సో మొత్తానికైతే పూర్తి స్థాయిలో వర్మకు పదవి ఇచ్చేందుకు కూడా పార్టీ అధిష్టానం పావులు గదుపుతూ ఉంది. అది ఏ పదవి అనేది పూర్తి స్థాయిలో త్వరలోనే క్లారిటీ అయితే రాబోతుంది. దానిలో భాగంగానే భద్రత అనే కంటే ఇటీవలే ఆయన మీద, ఆయన అనుచరుల మీద కొంత దాడి జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఆయనకి గన్మెన్లు కూడా కేటాయించింది, భద్రత కేటాయించింది ప్రభుత్వం. సో ఓవరాల్గా అయితే వర్మ తన సాక్రిఫైస్ గుర్తుగా ఈరోజు ఆయనకేమో, ఆయన మొన్న ఎమ్మెల్యే అయి ఉంటే మంత్రి కూడా అయ్యేవాళ్ళేమో క్యాస్ట్ ఈక్వేషన్స్లో భాగంగా, లోకల్ ఈక్వేషన్స్లో. సో జస్ట్ మిస్ అయ్యారు పాపం ఆయన. సో అందుకే అదే గ్రాటిట్యూడ్ని అటు పవన్ కానీ చంద్రబాబు నాయుడు కానీ మెయింటైన్ చేస్తూ ఉన్నారు. సో ఆయన వర్మని ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఏ పదవి ఆయన వరించబోతుంది అనేది త్వరలోనే పూర్తి స్థాయి క్లారిటీ రాబోతోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.